అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల్లోకి అన్నదానం శ్రేష్టమైనది అని వక్తలు పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేటలోని శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా శైవాగమ శతాధిక ప్రతిష్టాచార్యులు మునగలేటి వంశీశర్మ ఆధ్వర్యంలో మహాలక్ష్మి లక్ష బిల్వ దళాల పూజ మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా మునగలేటి వంశీ శర్మ, భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. అన్నం ప్రసాదం ప్రాధాన్యత, లక్ష బిల్వ దళాల విశిష్టతను వివరించారు. భక్తులు అమ్మపేట, వల్లాపురం, వనం వారి కృష్ణాపురం, పమ్మి పరిసర ప్రాంత గ్రామస్తుల భాగస్వామ్యంతో వేడుకలను విజయవంతం చేశామని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమానికి ముందు భక్తులకు, స్వాములకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. వేడుకలను దేవాలయం భక్త మండలి ప్రతినిధులు, గ్రామస్తులు పర్యవేక్షించారు.
విజయవంతంగా ఆ మహాదేవుడు జరిపించుకున్నందుకు పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారికి మరి శిరస్సు వంచి ప్రణామాలు చేస్తూ, మరి ఇదే విధమైనటువంటి కార్యక్రమాలని ఇక ముందు కూడా ఈ శివాలయంలో జరగాలనేటువంటిది మనసా వాచ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి, ఆర్థికంగా సహకరించినటువంటి, మరి ఇతర విధంగా ఇతర కారణాల చేత అంటే ఆర్థికపరమైనటువంటి విధాలే కాకుండా ఇతర విధాలుగా కూడా సహకరించినటువంటి ఒక మన రాష్ట్రమే కాదు, ఇందులో చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఈ లక్ష బిల్వార్చన పూజ కొరకు ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వచ్చినటువంటి అనేక మంది భక్తులు ఉన్నారు. వారందరికీ కూడా త్రికరణ శుద్ధిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధమైనటువంటి మరి లైవ్ టెలికాస్ట్ పెట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు కూడా చూడటానికి వీలుగా జబర్దస్తి KHAMMAMTV వారు లైవ్ టెలికాస్ట్ని ఈ విధమైనటువంటి ఏర్పాటు చేసి ఆఖరి వరకు కూడా పూర్తి అంటే పూజ సమాప్తమయ్యేంత వరకు కూడా ఈ విధమైనటువంటి సహకారాన్ని అందించినటువంటి KHAMMAMTV, జబర్దస్త్ టీవీ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధమైనటువంటి సహకారాన్ని ఇక ముందు కూడా శివాలయం ఒకటే కాదు, అమ్మపేట గ్రామంలో ఉన్నటువంటి వెలగొండ వెంకటేశ్వర స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు కూడా మీరు హాజరయ్యి ఈ విధమైనటువంటి ఈ ధర్మాన్ని అంటే ఇక్కడ నిర్వర్తిస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి మీ ద్వారా తెలియపరచాలనేటువంటిది మా యొక్క కోరిక. ఈ సహకారాన్ని మీరు అందించాలని కోరుకుంటూ జై ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తగే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివగురవే నమః. శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము అమ్మపేట గ్రామము, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో సుప్రసిద్ధ క్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు ఈ రోజున మంగళవారము, ఆరుద్ర నక్షత్రము, అదేవిధంగా సంకటహర చతుర్థి మూడు కూడా కలిసి రావడం చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ రోజున అత్యంత వైభవోపేతముగా గ్రామ ప్రజలు, భక్తులు పరిసర గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులంతా కూడా వచ్చి ఈ రోజున స్వామివారికి లక్ష బిల్వార్చన అనేటువంటి మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఉదయం నుండి కూడా పూజా కార్యక్రమాలు ప్రారంభం చేసుకొని స్వామివారికి సుప్రభాతంతో స్వామివారిని మేలుకొలిపి చక్కగా ప్రథమాభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో బుట్టలల్లో ఆ యొక్క మారేడు పత్రి, మారేడు దళాలను ఏర్పరచుకొని మేళతాళాలతో కోలాటంతో ఆనందపర్వంగా చక్కగా భక్తులందరూ గ్రామమంతా కూడా ఊరేగింపుగా యొక్క మారేడు దళాలని ఊరేగింపు కార్యక్రమం చేసుకొని చక్కగా రావడం జరిగినది. ఇక్కడ ఆలయంలో దాదాపు బ్రాహ్మణోత్తముల చేత విశేషంగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య స్థాపన, మార్జనలు, అదేవిధంగా మహాన్యాస పారాయణము, ఏకాదశ రుద్ర అభిషేక కార్యక్రమములు 11 మంది బ్రాహ్మణోత్తములు ఆలయ.